Welcome back to our channel.
Hi friends, welcome to Sirisha's vlog. ఈరోజు వచ్చేసి గోధుమ పిండితో స్వీట్ బోండాలు ఎలా చేయాలో చూద్దాం రండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ఈ వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. ఈరోజు నేను వచ్చేసి తీపి బోండం అయితే చేస్తున్నానండి గోధుమ పిండితో. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి అయితే పెట్టుకున్నానండి. అందులోకి కప్పు దాకా బెల్లం అయితే వేసుకున్నానండి. ఇక్కడ ముక్కాల కప్పు వాటర్ అయితే వేసుకోవాలండి కొలత.
ఒక కప్పుకి తక్కువ.
మళ్ళీ పిండి మనకు లూజ్ అయిపోతుంది ఎక్కువ వాటర్ ఉంటే, అందుకనేసి తక్కువనే వేసుకోవాలి కరెక్ట్. బెల్లం పాకమేం లేదు, బెల్లం కరిగితే చాలండి.
పాకం రావాలా ఏం లేదా? ఉమ్. అంటే ఇది నీళ్ళతో తడుపుతావా? సరి కరెక్ట్ సరిపోయేటట్లు.
కరెక్ట్ సరిపోయినంత.
ఉమ్.
ఇప్పుడు ఇదే కప్పుతో కప్పు గోధుమ పిండి కప్పు కప్పు పైన కొద్దిగా తినే తీపిని బట్టి బెల్లాన్ని అయితే వేసుకోవచ్చండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను కదా, కప్పు పావు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, మనకు బెల్లం అయితే కరిగిపోతుంది. ఈ బెల్లాన్ని అయితే వడబోసుకోవాలండి, ఎందుకంటే ఏమన్నా నలకలు ఉంటాయి కాబట్టి. చూడండి, బెల్లం అయితే బాగా కరిగిపోయింది. ఇప్పుడు వడబోసుకుందామండి. ఇలా స్ట్రైనర్ సహాయంతో వడబోసేదంత అయితే వడబోసుకోండి. చూడండి, చిన్నగా ఇసుక అయితే ఉంది. ఇప్పుడు ఇందులోకి నేను చూడండి కప్పు కప్పు పైన కప్పు పావు మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఇక్కడ కొద్దిగా పాకాన్ని అయితే తీసుకుంటున్నానండి. మరీ చాలా లూజ్ అయితే మళ్ళీ తీపి బోండం బాగుండదు కదా, మళ్ళీ తక్కువ వస్తే వేసుకుందాము. నేను ఇక్కడ కప్పు పావు అయితే గోధుమ పిండి తీసుకున్నాను కదండి, ఆ పిండిని అయితే వేస్తున్నా. చూడండి, ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలండి.
అందులోకి కొద్దిగా సోంపు, సోంపు ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఆ స్మెల్ కూడా బాగుంటుంది.
తినేటప్పుడు బాగుంటుంది, నములుతూ ఉంటాం కదా.
అలాగే డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇది బేకింగ్ పౌడర్ అండి. బేకింగ్ పౌడర్ వచ్చేసి ఒక పావు టీ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అంతలో చూడండి, పావు టీ స్పూన్ అయితే వేస్తున్నాను. అలాగే ఒక స్పూను నెయ్యి అయితే వేసుకోవాలండి. చూడండి, ఒక స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకుంటున్నా. ఇక్కడైతే ఇలాచీ పౌడర్ అయితే ఒక పావు టీ స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి. ఫస్ట్ పైన ఇవన్నీ కలిసిపోయేటట్లు బాగా కలుపుకుందామండి. ఈ బేకింగ్ సోడా, నెయ్యి అన్నీ ఇలా బాగా మిక్సింగ్ చేసుకొని పైననే తర్వాత పాకంలో అంతా కలుపుకుందామండి. చూడండి, స్పూన్తో అయితే వేడిగా ఉంటుందని స్పూన్తో అయితే కలుపుతున్నాను ఫస్ట్. ఆ తర్వాత అయితే చేతితో అంతా బాగా మెత్తగా పిసకాలి పిండిని. ఇది కొంచెం లూజ్గానే ఉండాలండి, చపాతీ పిండి కంటే లూజ్గానే ఉండాలి. గట్టిగా ఉంటే మళ్ళీ గట్టిగా వస్తాయి. మనకు పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడు, స్పూన్తో అయిపోయింది కదా, వేడిగా ఉంది. చూడండి, చేతితో ఇంకా కొద్దిగా చల్లారినాకైతే చేతితో బాగా మెత్తగా అనుకోవాలి. ఇక్కడ నాకైతే పాకం అయితే సరిపోయిందండి ఈ పిండికి. కొంచెం ఇదే
అది కూడా వేస్తావా? అది కూడా వేస్తావా?
లేదు సరిపోయిందిలే అదే పాకం. ఇంకా ఇది కొంచెం ఆరినాక ఒక అర్ధ గంట అయితే పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే బాగా పిండికి తడి బాగా ఆరిపోతుందండి. ఇంకా మనకి అప్పుడు సరిపోతుంది.
హాఫ్ అన్ అవర్ నానాల.
ఏమంటే బొంబాయి రవ్వ వేసింటాం కదా, పాకం కూడా పట్టాలి కదా, బొంబాయి రవ్వ కూడా నానాల కదా.
మొత్తం పాకం పాకం కూడా పట్టాలి కదా. బొంబాయి రవ్వ నానాల.
కొద్దిగా నెయ్యి పైన. ఇప్పుడు పిండి అంతా ఇలా కలుపుకున్నాక కొద్దిగా పైన నెయ్యి వేసి బాగా పిండిని అయితే ముద్దలాగా చేసుకోవాలండి. ఇది పెద్దగా ఇదైతే ఒక half an hour half an hour తర్వాత అయితే ఇంకా బాగా మెత్తగా స్మాష్ చేసుకొని ఇంకా మిగతా ప్రాసెస్ అయితే
హాఫ్ అన్ అవర్ నానినాక తర్వాత ప్రాసెస్.
మిగతా ప్రాసెస్ ఇంకా ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి.
చూడండి, మనకు పిండి అయితే అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది చూడండి. కొంచెం జారుగానే ఉంటే మనకు బొంబాయి రవ్వ అంతా పీల్చుకోవాలి కదా పాకాన్ని. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇలా ఉంది. ఒక ప్లేట్లోకి తీసుకొని అంతా బాగా కలుపుకుందామండి. చూడండి, మనకు పిండి ముద్ద అయితే ఇలా ఉంది. మొత్తం ఇలా బాగా సాఫ్ట్గా కలుపుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలండి. మనకు చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇలా ఉంటుంది. మనం ఏం పాకం ఏం అవసరం లేదు, ఇంకా అన్ని కొలతల ప్రకారం అయితే చేసుకున్నాం కాబట్టి సరిపోతుంది మనకు. ఈ విధంగా ఉండాలి పిండి. మనకు పిండి అయితే ఈ విధంగా ఉండాలండి. చిన్న చిన్న ఉండలు అయితే చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఇంత చాలు మనకు. అన్నీ ఈక్వల్గా అయితే చేసుకుందామండి, చిన్న చిన్న ఉండల్లాగా.
కొన్ని చూడు, గుండె వాళ్ళమ్మ
సరేలే పో.
నాకు ఒకటి.
చూడండి, అన్నీ ఈ విధంగా అయితే చేసుకోవాలి, చిన్న చిన్న ఉంటల్లాగా. ఇప్పుడైతే మనము చిన్నగా ఘాట్లు అయితే పట్ పెట్టుకోవాలండి. ఇలా ఉన్నాయి, ఇలా ఎక్స్ మాదిరిగా పెట్టుకొని ఈ విధంగా మళ్ళీ చుట్టుకోవాలి. ఇలా ఉండాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. మనకు ఇలా పెట్టడం వల్ల ఆయిల్లో చక్కగా ఉడుకుతుందండి. మనము ఇలా ఘాటు పెట్టడం వల్ల ఇలా పెట్టిన తర్వాత ఇలా ఒక్కసారి రోల్ చేసుకోవాలంటే ఇలా ఉండాలి. మళ్ళీ ఎక్కువ చేస్తే విచ్చుకోపోతాయి ఆయిల్లో,
ఘాటు ఎక్కువ పెడితే లోపల వరకు వెచ్చుకుంటుంది.
పోతాయి అన్నమాట.
అవునులే,
ఇలా పైననే ఇలా ప్రెస్ ఇలా చేసుకోవాలి. ఇలా చూడండి, ఆయిల్ హీట్ అయిందా లేదా అని అయితే చిన్న ఉంట అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. సౌండ్ చేస్తుంది విశ్వ. ఇవన్నీ దగ్గర దగ్గరికి అయిపోతుంది. చూడండి, ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి చిన్న మంట మీదే. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు అయితే తిప్పుకుందామండి. ఇప్పుడు చూడండి, చక్కగా కాలినాయి కదా ఒకవైపు. మనం ఇంకొక వైపుకి అయితే తిప్పుకుందామండి.
ఆటోమేటిక్ పైకి వచ్చినాయి కదా అవి.
చూడండి, ఇవంతకి ఇవంతే బోండాలకు తిరుగుతున్నాయి.
మళ్ళీ ఖాళీ నెమ్మడే తిరుగుతుంది. ఇది
చూడండి, ఈ విధంగా అయితే ఇంకొక వైపు అయితే తిప్పుకున్నాను. ఇంకొక వైపు కూడా చాలా బాగా కాలిన తర్వాత అయితే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇంకా చూడండి, మనకైతే బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇంకా మనం అలానే పెట్టేయకూడదు, ఒక అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇప్పుడైతే బాగా కాలినాయి కదా, ఇప్పుడైతే ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలండి. చూడండి, బాగా లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. బాగా మనకు తిరుగుతాయి అవి.
అవే ఆటోమేటిక్ తిరిగి వస్తాయి పైకి. పైనకి వచ్చినాక తిప్పాల.
ఒకవైపు ఒకవైపుకి కాలిన తర్వాత అవి ఆటోమేటిక్ మనకి బొండాలు ఎలా తిరుగుతాయి అలా వస్తాయి.
పైనకి వస్తే అప్పుడు తిప్పుకుంటే సరే.
ఇక్కడైతే చూడండి, ఇంకొక వైపుకి అయితే తిప్పుకున్నాను. ఇప్పుడైతే ఇది కూడా కాలింది కదా, ప్లేట్లకి అయితే తీసుకుంటాను. అన్నీ ఈ విధంగా కాల్చుకోవాలండి మనము. చూడండి, మనకు స్వీట్ బోండా అయితే రెడీ అయిపోయింది. హెల్తీ బోండా ఇది, స్వీట్ బోండా. అలాగే దీనికి ఇంకొక పేరు కూడా ఉందండి, కజాడా స్వీట్ అని కూడా అంటారు. ఇంక ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి. చూడండి, మనకు లోపల కూడా చాలా బాగా ఉడికింది. చూడండి,
నమలే వాళ్ళు ఉండాలి దానికంతే. పళ్ళు గట్టిగా ఉండాలా, పళ్ళు గట్టిగా ఉండాలా బాగా.
క్రిస్పీగా ఉంది బాగా, పైన లోపల సాఫ్ట్గా.
ఆరే కొద్దీ ఆరే కొద్దీ ఇంకా బాగా టేస్ట్ వస్తుంది నములుతూ ఉంటే.
ఆరే కొద్దీ బాగా గట్టిగా వస్తాయండి. నమిలే వాళ్ళకి బాగా చాలా నములుతుంటే టేస్ట్ బాగా కనిపిస్తుంది.
ఆ సోప్ ఫ్లేవరు అంతా
టేస్ట్ ఎలా ఉందో, బాగుంది కదా.
బాగుంది.
దీంట్లో సోపు వేయడం వల్ల డైజెషన్ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి సోంపు వేయడం వల్ల. ఈ రెసిపీ మీరు చేసింటే కామెంట్ అయితే చేయండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.